రాయలసీమ ఉమ్మడి ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి రాయలవారి నేల రాయలసీమ నుంచి వచ్చిన పిడుగుల్లాంటి యువతకి వీర మహిళలకి ఇందాక శ్రీనివాస్ గారు మాట్లాడితే బానే ఉందా నాకు రాయలు వారి వెళ్ళిన నేల రాయలసీమ సీమ నుంచి వచ్చిన నా అన్నతమ్ములకి నా చెల్లెలకి యువతులకి నాయకులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మీకు జనసేన కేంద్ర కార్యాలయం తరపు నుంచి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను అలాగే ఈరోజు పార్టీలో మన అందరికీ తెలిసిన జంగాల్ శ్రీనివాస్గా తెలుసు కానీ నాకు ఆరణ్య శ్రీనివాసులుగా రెండు వేల ఎనిమిది నుంచి లవ్ యు రెండు వేల రెండు వేల ఎనిమిది నుంచి పరిచయస్తులు అప్పటి రాజకీయ ప్రస్థానంలో అప్పటి రాజకీయ ప్రస్థానంలో మనతో పాటు నడిచిన వ్యక్తి కొద్ది కొద్దిపాటి ఓట్ల తేడాతోటి ఓడించబడ్డ వ్యక్తి అలాంటి శ్రీనివాసులు గారు ఈ రోజున తిరిగి ఇక్కడికి రావటం తన సొంత ఇంటికి చేరుకోవడం లాంటిది మన హైదరాబాద్లో కలిసినప్పుడు నేను తిరిగి పార్టీలో మనకు రావాలి పార్టీలో కంటే మీరు ఎప్పుడు నా గుండెలో ఉన్నారు మీరు ప్రత్యేకించి ఉన్న వేసుకోవాల్సిన అవసరం లేదు కండువాలు వేసుకోవాల్సిన అవసరం లేదంటే కాకపోతే ప్రజానికానికి తెలియాలి కాబట్టి ఈ వ్యవహారం తప్ప ఇప్పుడు జంగాల్ గారి లాంటి నాయకులు ఎప్పుడు ప్రజల కోసం పనిచేసే నాయకులకి అండగా ఉంటుంది జనసేన వారితో పాటు శివకుమార్ గారికి ఆర్ఎన్ శివకుమార్ గారికి బాలాజీ గారికి శ్రీకాంత్ గారికి రఘురామ్ గారికి పూర్ణ గారికి సాయి గణేష్ గారికి కె రవి పవన్ లోకేష్ సో శ్రీనివాసులు గారి అబ్బాయి జగన్ శ్రీనివాసులు గారి అబ్బాయి మదన్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ మిమ్మల్ని జనసేన కుటుంబంలోకి వచ్చినందుకు సంపూర్ణంగా ఆనందిస్తూ మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను ఉన్నాను శ్రీనివాసులు గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఒకటి అడిగారు ఎలక్షన్ ముందు వచ్చారు నేనేమి ప్రామిస్ చేయలేనది అది ఇదంటే అని ఒకటి అడిగారు నీతో పాటు ఒక అప్పుడు చేయలేకపోయిన ప్రయాణం ఇప్పుడు ప్రయాణం చేయడానికి సిద్ధపడి వచ్చాను నేను దశాబ్దం కాలం దశాబ్దం కాలం నడిపినందుకు నా వంతు కృషిగా నా నేను ఒక్కనే కాదు నా బిడ్డలు నా మద్దతుదారులు అందరితో వచ్చి వస్తానని చెప్పి ఈరోజు వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను శ్రీనివాసులు గారి మద్దతుదారులకు కూడా మీ అందరికీ తెలుసు చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రత్యేకించి చిత్తూరు జిల్లా ఒక కుటుంబం చేతిలో ఉండిపోయింది మహాయితీ ఒక ఐదు మంది చేతులం నేను మొన్న కూడా సభలో కూడా మాట్లాడుతూ సి నాకు వ్యక్తిగతంగా నాకు నాకు వ్యక్తిగతంగా నాకు ఎవరితో గొడవలు ఉండవు నాకు వ్యక్తిగతంగా ఎవరితోటి గొడవలు పెట్టుకున్నాను పెద్దిరెడ్డి గారితో కానీ మిథున్ రెడ్డి గారితో కానీ ఒక నిమిషం విన్నాను ఇంకా మనం ఒక నిమిషం ఎందుకంటే ఇది మన ప్రక్షాళన జరిగే టైం రాయలసీమ బానిస సంఖ్యలలో ఉండిపోయింది రాయలసీమ ఓడిపోయిన తర్వాత ఇదే ఆఫీసులో కొద్దిపాటి మద్దతుదారులు వచ్చి నేను ఇక్కడే ఉన్నప్పుడు ఈ మెట్ల మీద కూర్చొని ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే కర్నూలు నుంచి షెడ్యూల్డ్ ట్రైబ్ కులాలకు చెందిన సుగాలి ప్రీతి తుంబ జాతులకు చెందిన సుగాలి ప్రీతి తల్లి వచ్చి నా బిడ్డ ఇలా చనిపోయింది స్కూల్కి పంపిస్తే పద్నాలుగేళ్ళ బిడ్డ మీ బిడ్డకి బాగలేదు వచ్చి స్కూల్ స్కూల్కి పోతే ఫ్యాన్కి ఉరేసుకున్నాము అంటే అన్ని రకాలుగా పాడు చేసి చంపిస్తారు ఆ బిడ్డను కళ్ళ ముందు నేను ఓడిపోయి ఇక్కడ కూర్చుంటే ఆ తల్లి వచ్చిన బిడ్డ చనిపోయిందని ఉంటే నాకు కడుపు బాధ ఉండలు చుట్టిపోయింది ఆ కడుపు ఒక తల్లి పడ్డ బాధకి నేనా ఓడిపోయి ఉన్నా ఇదే చెప్పింది అన్న రాయలసీమలో మేము బతకలేకపోతున్నామన్నా బలం ఉంటే తప్ప బలం ఉన్నోడితే రాజ్యం అన్న మలాంటి సగటు మనుషులకి బలం లేదన్న నా బిడ్డని చెరిచి చంపేస్తే దిక్కు లేదన్న మాకు నేను చెప్పాను తల్లి నేను ఓడిపోయి ఉన్నాను ఆయనకేమో నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు ప్రజలు నేనేం చేయాలో తెలియట్లేదంటే నువ్వు నిలబడన్నా నువ్వు వస్తే నువ్వు న్యాయం జరుగుద్దన్నా నా దగ్గర ఏ బలం తల్లి ఓడిపోయినోడిని ఓడిపోయినోడిని బలం లేదు లేదన్నా నువ్వు అన్నా నాకు అండగా నిలబడన్నా అంటే నిజంగా నిస్సహాయంగా ఉండిపోయి ఏమి చేయాలో తెలియక మా రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ గారికి చెప్పి మనం చేయగలిగేది ఈ రోజున ఒక ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ రిలీజ్ చేయండి అన్యాయం జరిగింది ప్రజలకు ప్రజలకు తెలియచేయండి అంటే ఆ రోజు నేను చేయగలిగింది ఇది ఎందుకు చెప్తున్నానంటే రాయలసీమలో పోరాటం చేస్తే ఎంత కదిలి వస్తారని చెప్పడానికి నిదర్శనంగా కోసం చెప్తున్నాను ఈ సంఘటన ఒక రెండున్నర నెల తర్వాత ఆ తల్లి పడ్డ ఏడుపు నన్ను ఎప్పుడు కదిలించేసేది నేనేం చెప్పానంటే నాకు ఆ తల్లి పద్నాలుగేళ్ల బిడ్డను కోల్పోయిన తల్లి దివ్యాంగురాలు మళ్ళీ తను కర్నూలుకి నేను వస్తానని చెప్పండి ఇది దేశమంతా తెలియాలి బిడ్డ జరిగిన అన్యాయం అంటే పోలీసులు కేసులు తీసుకోవట్లేదు ఏదన్నా ఏదైతే వేటాడబడుతున్నాయో అవి తిరిగి వెనక్కి తిరిగినాయి అంటే వేటాడు పడుతున్న క్రూర మృగాలు కూడా పారిపోయే అంత గొప్ప నేలది చదువుల నేలది కోస్తా ప్రాంతానికంటే కూడా హైయెస్ట్ అత్యధికంగా పంట పండే నేలది ఒకప్పుడు మనకి మిగతా నేల కర్ణాటకకి వెళ్ళక ముందు అలాంటి గొప్ప నేల ఈ రోజున ప్రతి ఊర్లో ప్రతి నియోజకవర్గంలో కొద్ది మంది చేతుల్లో కబంధ హస్తాలు ఇరుక్కుపోయింది మన నేను మన కొట్టే సాయిని శ్రీకాళహస్తిలో ఆ సీ ఎవరు చెంపదెబ్బ కొడితే నాకు చాలా కదిలిపోయింది నిరసన కూడా చెల్లి మీకు చెప్పడానికి వీలు లేదంటే నేను ఢిల్లీకి వెళ్తా వచ్చాను వచ్చి నాకు ఒకటే అనిపించింది ఇక్కడ ద కొట్టేసాయి లాంటి నిలబడే వాళ్ళకి ధైర్యం చెప్పాలి ఇక్కడ నేను రావాలి అందుకని వచ్చిన రోజున ఇది ఇది చెప్తున్నానంటే మనందరం సమిష్టిగా ఆలోచించకపోతే కొంతమంది చేతిలోకి అధికారం ఉండిపోద్ది మనలో మనం కొట్టుకుంటా ఉన్నాం మనలో మనం విడిపోతా ఉన్నాం నాయకుడు ఎవరని కాదు మన సమూహానికి పనిచేసేవాడా కాదా రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేసేవాడా కాదా అదే చూడండి నేనైతే ఎక్కడికి పారిపోను నిన్న రాత్రి కూడా నేను పనిచేసే స్టాఫ్ కింద పోలీసులు వచ్చి ఇక్కడ మనం కొన్ని రెంట్కి తీసుకుంటే బిల్డింగ్లు పోలీసులు వచ్చి మన దగ్గర పనిచేసే స్టాఫ్ని భయపెట్టే స్థాయికి వెళ్ళిపోతా ఉన్నారు జగన్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను జగన్ ఇది రెండు వేల తొమ్మిది కాదు జగన్ ఇది రెండు వేల ఇరవై నాలుగు మర్చిపో మీకు చెప్తున్నాను ముఖ్యంగా మీరందరూ రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి చెప్తున్నాను నేను ప్రాణాలకు తెగించే వచ్చాను రాజకీయాల్లో భయపడు నేను నేను రౌడిజంకి గుండలకి దాష్టికాలు వాళ్ళకి నేను భయపడే వ్యక్తిని కాదు కాకపోతే మూర్ఖంగా వెళ్ళిపోయి ఏ వ్యూహం లేకుండా వెళ్ళిపోయి ప్రాణాలు అర్పించుకున్న అజ్ఞానిని కూడా కాదు మూర్ఖంగా వెళ్ళిపోయి ముండి పట్టుతో వెళ్ళిపోయి గొడవ పెట్టుకోవడం కాదు వ్యూహంతో గొడవ పెట్టుకోవాలి మీరు కలిసికట్టుగా గో గొడవ పెట్టుకోవాలి సమిష్టిగా గొడవ పెట్టుకోవాలి మనల్ని తన్ని తగలేసే వాళ్ళని బయటికి తన్ని తగలేసే వరకు మనం పోరాడాలి మన దగ్గరికి వచ్చి చెప్పద్దు ఈయన ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే నిజంగా వైసీపీ ప్రజాస్వామ్యబద్ధమైన పార్టీ అయితే పార్టీ కోసం నిలబడ్డ వ్యక్తి నువ్వు ఎంత ఎమ్మెల్యే అవు ఆ కర్నూలుకు చెందిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఆయన కూడా చెప్తా ఉన్నారు నీకు పూర్తిగా నువ్వు ఎమ్మెల్యే అవ్వు నీకు నీకు బ్లూ లైట్ కార్ ఇస్తావు నీకు నీ కొన్ని ఒక గన్మెన్ ఇస్తాం కొన్ని సంతకాలు పెట్టడానికి అవకాశం ఇస్తాం మేము కానీ ప్రాక్సీ ఎమ్మెల్యే మావడే ఉంటాడు వాళ్ళు గుంపే ఉంటుంది ఎంతకాటికి అధికారం ఎందుకు ఎమ్మెల్యే దేనికి అలాంటి వేదన వ్యధ పడే ఈరోజున మన శ్రీనివాసులు గారు ఆరణి శ్రీనివాసులు గారు వ్యధతో బయటకు వచ్చాడు ఈరోజున వయసు ప్రజాస్వామ్యంలో నువ్వు బతకనివ్వాలి కదా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి కదా రాయలసీమ నుంచి ప్రతిసారి రెండు వేల ఎనిమిదిలో ఉండింది తెగింపు రెండు వేల ఎనిమిదిలో నేను తెగింపు చూశాను ఆ రోజున రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి అందరూ భయపడుతూ ఉన్నారు ఆ భయం అనే ఇనప తెరల్ని పగలగొట్టుకొని రోజున శ్రీనివాసులు గారు వచ్చారు మనం గనుక ఈ రోజున గనక మనం రాయలసీమని ఈ గుంపు నుంచి జగన్ గుంపు నుంచి గనుక మనం రక్షించుకోకపోతే మన బిడ్డల్ని ఎవరు కాపాడలేరు నిజంగా చెప్తున్నాను ఇది చప్పట్లు కొట్టుకోవడానికో లేదు నాకేం సరదా కాదు బుద్ధుని లేస్తే చాలామంది సన్నాసుల చేత మాట అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు అవన్నీ నాకు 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 సినిమాల్లో కూర్చుంటే నాకు నన్ను ఎవడు అండ అసలు కానీ ఇవన్నీ దాటి నేను ఎందుకు వచ్చానంటే ఒక సుగాలి ప్రీతి తల్లి ఏడుపు కనిపిస్తుంది నాకు అలాగే మన చిత్తూరుకు వస్తే ఒక అకారణంగా మన కొట్టేసాయి చంపు మీద పడిన దెబ్బ నాకు అనిపిస్తుంది ఈరోజు కనిపించింది అంత కొట్టని కనిపించిన దెబ్బలు ఎన్నో ఉదాహరణకి నేను మొన్న కొట్టేసాయిని చూడడానికి ఎయిర్పోర్ట్లో దిగి దిగ్గానే ఒక కుర్రాడు ఒక యువకుడు వచ్చి నా దగ్గరికి ఇంత పేపర్ తీసిరేసాడు అన్న చూడన్నాను ఇసిరేస్తే ఏ దాని లోపల చూస్తే ఎఫ్ఐఆర్ ఉంది అన్న నేను ఎఫ్ఐఆర్ దేనికంటే ఏం లేదన్నా రైసులు రేషన్ రాలేదని చెప్పి నేను వెళ్ళి సెక్రటేరియట్లోనో విలేజ్ వాలంటీర్స్ని అడిగితే వాళ్ళందరూ వచ్చి నా ఇల్లు కాల్ చేశారన్న రాత్రి నేను ఏం చేయాలో తెలియక చూస్తే ఎఫ్ఐఆర్లో ఉంది అందరి పేర్లు ఉన్నాయి ఆ రోజున ఎస్పీ దగ్గర కూడా పోతే కొట్టేశాయిని చూడటానికి ఎస్పీ మీద ఎస్పీ గారు ఆఫీస్కి వెళ్తే ఆయన మాట్లాడుతాను మీకు అన్ని ఎలా తెలుస్తాయి విషయాలు ఎవరు చెప్తారంటే నాకు జనం చెప్తారండి మీకు క్రైమ్ జరిగిన తర్వాత తెలుస్తుంది ఎందుకంటే మీరు కంప్లైంట్ తీసి ఎఫ్ఐఆర్ తీసుకుంటేనే ఫైల్ చేస్తేనే క్రైమ్ తెలుస్తుంది మీకు బాధితులు డైరెక్ట్గా వచ్చి మా దగ్గరికి వస్తారు మా పొలిటికల్ ఆఫీసులకు వస్తారు ఆయన అప్పుడు చూపించాను ఎలా తెలిసింది అంటారు కదా ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్లో దిగి దిగ్గానే ఇట్లా మీ ఎఫ్ఐఆర్ అని తెలుసా మీకు సంగతి మీరు ఎస్పీ కదా మీకు కుప్పంలో ఎక్కడో జరిగిన ఊళ్ళో చిన్నపాటి గ్రామంలో జరిగిన ఇన్సిడెంట్ మీకు తెలుసా ఇది నాకు ఏమనిపించిందంటే బలమైన యువత మీరు పుష్ప సినిమాలు ఇవన్నీ చూడటానికి బాగుంటాయి సినిమా పరంగా నేను సినిమా పరంగా సినిమాని చూడటం ఎంజాయ్ చేయడం వేరు అదొక సినిమా ఒక కల్పిత గాథ కానీ నిజ జీవితంలో ఎర్రచందనం కొట్టేవాళ్ళు మన భుజాల మీదకి ఎలా ఎక్కించుకుంటాం అంటే అంత అకారం నేను డబ్బులు సంపాదించుకున్న మార్గాలు బోల్డను ఉన్నాయి శ్రీవారి సొత్తును దోచేయడం కాదు ఎవరికి పడితే ఫ్రీ దర్శనాలు అడ్డు ఆపులేదు టీటీడీ దోపిడీకి అలా కాదు నేను నా ఉద్దేశం ఎలా ఉంటుందంటే రమణ దీక్షితులు గారు నేను న్యాయం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే న్యాయం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే తప్పైనా ఒప్పైనా ఒకేలా మాట్లాడు ఆ రోజు ఆ పింక్ డైమండ్ పోయింది పోయింది నా చేత కూడా రమణ దీక్షితులు గారు ఫోన్ చేస్తే నేను కూడా ఖండించాను ఆ రోజున అదే రమణ దీక్షితులు గారు మళ్ళీ వైసీపీ రాగానే ఒక మాట మాట్లాడలే పింక్ డైమండ్ గురించి నా సమస్య రాయలసీమలు ఇదే సమస్య ఒక అన్యాయం జరిగితే పార్టీలు మారినా మీరు ఎదిరించి నిలబడకపోతే మనల్ని ఎవరు చేయలేరు నాలాంటి వాళ్ళు ఒక పది లక్షల మంది వచ్చినా మనల్ని మనం హెల్ప్ చేసుకోకపోతే ఎవరు బాగుచేయలేడు నా కోసం చెప్పట్లా నా బిడ్డల్ని ఎవరు టచ్ చేస్తే నేను ఊరుకునే వ్యక్తిని కాదు ఒక ఐదు వేల జీతగాడిని అయినా సరే నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలో తెలిసిన వాడిని నాకు నా మీద గురించి నా భయాలు లేవు నా బాధ నా భయాలల్ల సమాజం ఏమైపోతుంది అడ్డకూరగా మన కళ్ళ ముందు దోపిడీ జరుగుతూ ఉంటే కామగా కూర్చున్నాం కూర్చున్నావు రాయలసీమకి రౌడీసాని పెట్టిన పేరైపోయింది నా ముందే చెప్తున్నారు ఒక్కొక్క రాజ వైసీపీ నాయకులు మా ఏరియాలకు వస్తే మేము ఊరుకోమన్నా మేము ఎవరిని ఊరుకో అన్నా మా ఏరియాలకు వస్తే మేము ఊరుకోమండి మా నియోజకవర్గాల్లో మాదే పలుకుబడి ఎవరిని ఊరుకోము మేము పలము నేరండి పీలేరు అనివ్వండి ఏ నియోజకవర్గం అనేవ్వండి అనేవ్వండి అలా కాదు ఇది మీరు కూర్చొని ఒక నిమిషం మీరు కూర్చొని యువత వచ్చే తరం మీరు వ్యూహం వేయాలి మీరందరూ ఏకాభిప్రాయానికి రావాలి మన ఉమ్మడి ప్రయోజనాలు ఏంటి మన సామూహికంగా మనం ఏం ఆలోచించాలి ఎక్కడ మనం గొడవ పడుతున్నాం ఎక్కడ ఏకాభిప్రాయం ఉంది ఏకాభిప్రాయం ఉన్న చోట అందరూ కలవండి నిలబడండి ఎందుకంటే రాయలసీమను కనుక ఇప్పుడు మనం ఇంకొకసారి వైసీపీని తెచ్చుకున్నారా మీరు మర్చిపోండి అందరూ గల్ఫ్లకు వెళ్ళిపోండి తెలంగాణకు ఉద్యోగాలు వెళ్ళిపోండి తెలంగాణ వాళ్ళ చేత మళ్ళీ తెట్టించుకోండి అక్కడ ఆంధ్ర వాళ్ళు మళ్ళీ మా ఉద్యోగాలు కొట్టేస్తే తెచ్చుకుందాం మళ్ళీ ఇంకోసారి కరణ మనం మీరు చెప్తున్నా ఎంత బాధ అనిపిస్తా ఉంటే అన్న మా ఊర్లు వదిలి మా అమ్మా నాన్న వదిలి పక్క కర్ణాటక పోవాల్సిన అవసరం ఏముందన్న మాకు గల్ఫ్కి పోవాల్సిన అవసరం ఏముందన్న రైల్వే కోర్టులో ఒక మాట మాట్లాడితే మన వాళ్ళ గురించి బత్తాయి చెట్లు చీనీ చెట్లను కొట్టేశారు చీనీ చెట్లని ఎందుకు భయపడాలంట దిగుచ్చారా వీళ్ళు జగన్ మాట్లాడితే భయపెట్టేస్తాడు భయపెట్టేస్తాడు మీకు అధికారం ఉంది అధికారం ఉంది అంటే నాకు తొడ కొట్టడాలు ఇవన్నీ తెలియబ్బా నాకు నాకు తోడగొట్టడాలు గుండెలు చీల్చుకోవాలి తెలియదు కానీ నాకు నిజంగా ఒకటే అడగాలనిపిస్తే మీరు కొడితేనే దెబ్బ మేము కొడితే మీకు దెబ్బ తగలదా మీరు కొడితేనే మీరు కొడితేనే మా నుంచి రక్తం వస్తుందా మేము కొడితే మీ నుంచి రక్తం రాదా మీరు కొడితేనే ఎముకలు ఇరుగుతాయా మేము కొడితే ఎముకలు కాళ్ళు కీళ్ళు ఇరగవా మీకు ఇరుగుతూ ఎంతకాలం బానిస సంఖ్యలతో ఉంటారు హస్తాలని ఆలోచించండి ఒకసారి నేనున్నాను ఇక్కడ నాకు పోగొట్టుకోవడానికి సమ్మస్తం ఉంది నాకు పెద్ద పేరు ఉంది యాక్టింగ్ కెపాసిటీ ఉంది డబ్బులు ఉన్నాయి కుటుంబం ఉంది బిడ్డలు ఉన్నారు నా కోసం మాట్లాడలే అన్నీ వదులుకొని ఎందుకు వస్తున్నానంటే నా కుటుంబం అనుకున్నాను మన జా మన వాళ్ళందరూ మన తెలుగు జాతి జాతి మన కుటుంబం అనుకొని వచ్చాను నేను తగ్గున్నాను యాక్చువల్గా మొన్నదాకా అందరు సలహాలు ఇచ్చారు నాకు నువ్వు ఎలా నిలబడాలి ఎలా చేయాలని అందరూ ఈరోజు అందరు వైసీపీకి వెళ్ళారు ఈరోజు పవన్ కళ్యాణ్ దగ్గర అన్నీ వస్తాయి ఐడియాలు సీట్లు ఎన్న తెలియదు అబ్బా అన్నీ ఒకటి కాదు నేను అనేది ఏంటంటే నువ్వు రిజర్వేషన్ గురించి మాట్లాడినా ఏమి మాట్లాడినా పద్ధతి ప్రకారం మాట్లాడండి పింక్ డైమండ్ లాగా టీడీపీ ఒక ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడకండి నేను నేనే ఉన్నా స్టీల్ ప్లాంట్ గురించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి నేను భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారితో అందరితో నాకు చక్కటి బంధాలు ఉండి కూడా స్టీల్ ప్లాంట్ దగ్గరికి వచ్చినప్పటికీ నా అభిప్రాయం చాలా బలంగా తెలియజేస్తాను ప్రజా సమస్యను తీసుకెళ్ళగలిగా అక్కడ నేనే సన్నాయి నొక్కలు నొక్కల అందుకని ఈ రోజున మనకు కావాల్సింది కన్వీనియంట్గా మాట్లాడే వ్యక్తులు కాదు నిలబడే వ్యక్తులు కావాలి అలాంటి నిలబడే వ్యక్తి ఈ రోజున జంగా శ్రీనివాసులు గారు వచ్చారు వారి అబ్బాయిలతో మాట్లాడారు వారి బ్రదర్ గారితో మాట్లాడారు జగన్ గారితో మదన్ గారితో మాట్లాడారు వాళ్ళు నలుగురితో కూర్చొని ఒకటే చెప్పాను నేను నా కోసం చేయట్లేదు ఇది మీరు కూడా మీ కుటుంబం కోసం కాదు ఇది ఒక చిత్తూరు జిల్లా కోసం కాదు ఒక నియోజకవర్గం కోసం కాదు రాయలసీమ ఆంధ్ర రాష్ట్రం కోసం మనం కలిపి చేయాలి ఏ వర్గాలైతే దెబ్బతున్నాయో ఏ వర్గాలైతే అణిగిపోతున్నాయో వాటి వెంట మీరు నిలబడండి మేము కలిసికట్టుగా ఉందాం రౌడీసం చేస్తూ ఉన్నారు నేమ చెప్పింది వీళ్ళు రౌడీలు రౌడీలు అని చెప్తూ ఉంటారు ఏం రౌడీలు వీళ్ళు నరికేస్తారా వీళ్ళు ప్రతిసారి కూర్చోబెట్టి నేను మిమ్మల్ని రెచ్చగొట్టట్లా భయపడద్దు అని చెప్తున్నాను ఎందుకంటే ఇంత సంఖ్యా బలం ఉన్న కులాలు చాలా ఉన్నాయి అక్కడ కొద్దిమంది చేతుల్లోకి మీరు ఎందుకు వెళ్ళిపోతారు భయపడాల్సిన అవసరం ఏముంది మన బలహీనత ఐక్యత లేక సంఖ్యాబలం ఉన్న కులాల్లో ఐక్యత లేక జగన్ గారి మనుషులకి మీరు ఊడిగం చేస్తా ఉన్నారు ఇది మారాలి రెండు వేల ఇరవై నాలుగుకి ఇది మారాలి ఆ ధైర్యం మనం అతను తిట్టద్దు అతను తిట్టాల్సిన అవసరం కూడా లేదు అతన్ని మనం ఎన్ని వర్బల్ డయారీ అంటాం మనం ఎన్ని తిట్టినా ఎన్ని అనుకున్నా చప్పట్లు కొట్టినా నన్ను సీఎం అన్నా మారదాం మీరు మీ మీ స్థాయిల్లో మీ మీ కుదిరినంత మీరు ఎదురు తిరిగితే అప్పుడు మార్పు వస్తుంది మనం నా దగ్గర గుండెలు చించుకొని వీరంగాలు చేస్తే సరిపోదు నేను మీ దగ్గర తక్కువ మాట్లాడతాను నేను ఎక్కువ మాటలు చెప్పను తొడలు కొట్టుకోను గుండెలు చరుచుకోను జబ్బలు జరుచుకోను చొక్కాలు ఇట్లా మడత పెట్టను జగన్లాగే అవసరమైనప్పుడు నిలబడతాం అంతే ఎందుకంటే సినిమాలు చేసేసి విసుగుంటుంది వీళ్ళందరూ సినిమాలు చేయగానంటే వెనకాల రీ రికార్డింగ్ వేసుకుంటా ఉంటారు అలా వీళ్ళకి రీ రికార్డింగ్లు ఎక్కువైపోయాను ఆ కేజీఎఫ్ సినిమా పుణ్యం పుష్ప సినిమా పుణ్యం అని రీ రికార్డింగ్లు ఎక్కువైపోయినాయి వీళ్ళు నేను మామూలుగానే కట్టుకొని ఏదో మన మన సాంప్రదాయం ప్రకారం వస్తాం వీళ్ళు అలా కాదు వెనకాల మామూలుగా రీ తోటి నేను సినిమాల్లో కూడా చేయను ఇంత తమాషా పంచ డైలాగులు మళ్ళీ వీళ్ళకి సరిగ్గా ఒక సంస్కృత శ్లోకం ఇస్తే నోరు తిరగదు వీళ్ళకి వీళ్ళు పంచి డైలాగులు సరే చెప్దాం అలాగే పోలీసు అధికారి ఉన్నతాధికారులు కూడా ఈరోజు నిన్న జరిగిన రాత్రి సంఘటన చెప్తా ఉన్న పోలీసు ఉన్నతాధికారులు కూడా మీరు సర్చ్ వారెంట్ లేకుండా మా ప్రమిసిస్కి వచ్చారు మీరు సహజమే పాలిటిక్స్లో అంటే కుదరదు వీ హ్యావ్ టు రెస్టోర్ డెమోక్రసీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి మీరు కనుక ఇప్పుడున్న పార్టీకి కొమ్ము కాస్తూ ఉంటే మా ప్రభుత్వం వచ్చాక సంకీర్ణ ప్రభుత్వం వచ్చాక నేను మర్చిపోయే వ్యక్తిని కాదు ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యబద్ధంగా నేను చాలా చాలా గౌరవించే వ్యక్తిని నేను భయపడే వ్యక్తిని కాదు నన్ను ఖండాలుగా ముక్కలు ముక్కలుగా నరికిన భయపడే వ్యక్తిని కాదు అన్నీ సిద్ధపడే వచ్చాను అందుకే చెప్తున్నాను నేనేం భయపడ్డాను మనం ఒకటే చెప్పా నాతో గొడవ పెట్టుకుంటే ఒకటే తేలాలి బయటికి రెండో రాడు నేను కాదు అది మీరే అవుతారు గుర్తుపెట్టుకోండి జై జనసేన జయ హింద్